ప్రతి ఒక్కరికి, వికలాంగులకు కానీ పెద్దవాళ్ళకి కానీ వాళ్ళ ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంచి కార్యక్రమం తీసుకుంది ప్రభుత్వం. పెద్దవాళ్ళు అక్కడ షాపుల దగ్గర క్యూలో వెయిట్ చేయలేని వాళ్ళకి వాళ్ళ సొంత ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వడం అంటే చాలా మంచి కార్యక్రమం. ప్రభుత్వం మంచిగా ఆలోచించి చేస్తున్న ఒక మంచి కార్యక్రమం. గత ప్రభుత్వం చాలా బండ్లు పెట్టి ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తారని చెప్పారు, కానీ అది అమల్లోకి రాలేదు. బండ్లన్నీ కూడా తెలియని, గుర్తు పెట్టలేని స్టేట్లో ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి మారి మళ్ళీ మన ప్రభుత్వం ఆలోచించి ఇంటి దగ్గరికి వచ్చి ఇది అందజేస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారికి, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ముందుగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే కొత్త బియ్యం కార్డులకి కూడా ఓపెన్ అయిందండి. మరి బియ్యం కార్డులు మార్చుకోవాల్సిన వాళ్ళు, మళ్ళీ కొత్త బియ్యం కార్డులు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు త్వరగా అది యూటిలైజ్ చేసుకోమని కోరుతున్నాను.
2 రూపాయలకే కేజీ బియ్యం ఇచ్చిన ఘనత ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అప్పటి నుంచేనే మిగతా రాష్ట్రాల్లో కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయొచ్చు అని చెప్పి ఒక మార్గదర్శకంగా స్ఫూర్తిగా నిలిచింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ ఆనవాయితీని మనం కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి దాదాపు 1,50,000 కుటుంబాల వరకు రేషన్ ఇస్తున్నాం బియ్యం. అంటే మిగతా ఈ 1,50,000 కుటుంబాలు కూడా ఈరోజు కడుపు నిండు అన్నం తింటున్నాయంటే కారణం తెలుగుదేశం పార్టీ. ఈ రోజున కొత్తగా విడిపోయిన వాళ్ళకి కానీ కొత్త కుటుంబాలకు కానీ రేషన్ కొత్తగా కార్డులు ఇవ్వాలని చెప్పి ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాము. దానికి టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టినాం. కాబట్టి ఎవరికైతే లేవో అటువంటి వాళ్ళు తప్పుకోకుండా రేషన్ కార్డులు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో ముందు ప్రవేశపెట్టిన ప్రభుత్వం యొక్క పథకం విఫలమైపోయింది. అంటే దానికోసం బండ్ల కోసం వెయిట్ చేయాలా, కూళ్ళు నాళ్ళు వదిలిపెట్టేసి ఎప్పుడోసారి కాసుకోవాలి. ఇప్పుడు అట్లా లేకోకుండా దుకాణాలు ఇస్తున్నారు కాబట్టి 15 రోజులు 8 గంటల పాటు డైలీ ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఖాళీగా సమయం దొరికితే అప్పుడు పోయి తీసుకోవచ్చు. దానివల్ల మంచి అడ్వాంటేజ్ ఉంటుంది. వికలాంగులు కానీ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ ఇళ్ళకే బీస్తున్నారంటే ఇది కూడా చాలా మంచి పరిణామం. కొత్త విధానానికి నాంది పలుకుతున్నాం. ఇది అందరూ సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.